మార్చి పద్నాలుగు పౌర్ణమి శుక్రవారం చాలా శక్తివంతమైన రోజు విపరీతమైన ధనలాభం పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి తిథి చాలా శక్తివంతమైనది ఈ నెల మార్చి పద్నాలుగో తేదీన పాల్గొన పౌర్ణమి తిథి ఏర్పడింది ఇలాంటి శుభకరమైన శుభకరమైన రోజు మళ్ళీ మళ్ళీ రాదని వేద పండితులు చెబుతున్నారు పౌర్ణమి రోజున ఎన్నో శుభ గడియలు ఏర్పడబోతున్నాయి మార్చి పద్నాలుగు శుక్రవారం నాడు పౌర్ణమి ఏర్పడింది శుక్రవారంతో కలిసి వచ్చే పౌర్ణమి చాలా పవిత్రమైనది ఇదే రోజున చంద్రగ్రహణం ఏర్పడింది అలాగే హోలీ పండుగను జరుపుకుంటారు ఈ పౌర్ణమి రోజునే లక్ష్మీదేవి కూడా జన్మించింది అలాగే ఎన్నో రాజయోగాలు ఏర్పడబోతున్నాయి ఈ వీడియో కనుక మీ కంటపడి ఈ వీడియో చెప్పినట్లు చేసి చూడండి మీ జాతకమే మారిపోతుంది జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు లక్ష్మీదేవి అనుగ్రహంతో పట్టిందల్లా బంగారం అవుతుంది ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరు ఇంట్లో పూజ చేసుకోవాలి ఈ రోజున చేసే పూజలకు లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది పౌర్ణమి రోజున ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి మార్చి పద్నాలుగవ తేదీన శుక్రవారం సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా శుభ్రం చేసుకుంటే ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో అలంకరించుకొని ఇంట్లో దీపారాధన చేయండి సంపదలకు దేవతైన లక్ష్మీదేవి కొబ్బరికాయ అంటే చాలా ప్రీతి కాబట్టి ఎవరైతే కొబ్బరి ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున మీ పూజ గదిలో ఒక కొబ్బరికాయను కొట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి ఈ పౌర్ణమి రోజున ఎవరైతే తులసిని పూజిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం వరిస్తుంది తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టుకు పసుపు కుంకుమలు సమర్పించి తులసి చుట్టూ ఐదు ప్రదీక్షలు చేసి మీ మనసులో ఏదైనా కోరుకోండి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ళ ఉప్పు ఒకటి శుక్రవారంతో కలిసొచ్చిన ఈ పౌర్ణమి నాడు మీ ఇంటి ఈశాన్య దిశలో కొంచెం రాళ్ళ ఉప్పును పెట్టుకోండి ఈశాన్య దిశలో రాళ్ళ ఉప్పు ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభం అవుతుంది ఈ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి పౌర్ణమి రోజున ఇంటికి శుభ శుభ్రం చేయకపోతే మీ ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పౌర్ణమి రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించుకోండి అలాగే పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకున్నా స్నానం చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించుకోవాలి పాలను లక్ష్మి స్వరూపగా భావిస్తారు కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే ధనలక్ష్మి ఇంట్లోకి అడుగు పెడుతుంది లక్ష్మీదేవి కన్నీళ్ళ నుంచి ఉసిరి చెట్టు జన్మించిందని నమ్మకం ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున ఉసిరి చెట్టును పూజించిన వారికి జీవితాలతో డబ్బు కొరత ఏర్పడదు ఉసిరి చెట్టుకు ప్రదీక్షలు చేసి ఉసిరి చెట్టును గుట్టుకొని నమస్కారం చేసుకుంటే మీ జీవితం ధన్యమైపోయినట్లే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ పాల్గొన పౌర్ణమి రోజున గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే సాక్షాత్ ఆ లక్ష్మీదేవి ఆ లక్ష్మీదేవికి పరమాణం తినిపించినంత పుణ్య ఫలితం లభిస్తుంది లక్ష్మీదేవి ప్రత్యక్ష లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలు పొందవచ్చు యాలాకులకు ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుంది కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఒక ఐదు యాలాకులను తీసుకొని వాటిని మీ బీరువాలో పెట్టుకొని ఇలా చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది ఎవరింట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో అలాంటి ఇళ్లలో సిరి సంపదలకు లోటు ఉండదు ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తి గుర్తును వేయండి ప్రధాన ద్వారానికి స్వస్తి గుర్తు ఉంటే లక్ష్మీదేవికి ఆహ్వానం పంపినట్లే సులభంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది లక్ష్మీదేవిని సులభంగా ప్రసన్నం చేసుకోవాలంటే ఈ పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ లక్ష్మీ నమో ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది వాడు లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ పౌర్ణమి రోజున బీరువాడిని శుభ్రంగా తుడిచి కుంకుమట్టు పెడితే మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది బీరువాలో ఉన్న డబ్బు రెండింతలు అవుతుంది ఈ రోజునే చంద్రగ్రహం కూడా ఏర్పడుతుంది ఉదయం తొమ్మిది ముప్పై నుండి మధ్యాహ్నం మూడు ముప్పై వరకు గ్రహణ సమయం ఉంటుంది మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు రావాలంటే ఈ గ్రహణం సమయంలో ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి మీ ఇంటికున్న అష్టదరిద్రాలను తొలగిపోయి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఈ గ్రహణ సమయంలో మహాగుతంజయ మంత్రాన్ని జపిస్తే అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి తాబేలును విష్ణు స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ పౌర్ణమి రోజున విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుంటే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి విష్ణుదో విష్ణుదేవుడు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది కాబట్టి పౌర్ణమి రోజున తామేలు విగ్రహాన్ని తెచ్చుకుంటే త్వరలోనే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది ఈ పౌర్ణమి రోజున ఎవరికైనా దానం చేస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని నమ్మకం పౌర్ణమి రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి